ఇప్పుడు you are here to protect the law and order.
కాదు Whatever may be, but what I'm telling, మీరు no, you are misunderstanding my words.
You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము.
No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, నా డ్యూటీ నేను చెప్తున్నాను.
ఇక్కడే ప్రాణాలు, మానాలు, ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాన్ని అన్ని కాపాడుతున్నామండి. దాంట్లో మీరు మాట్లాడొద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాని నేను ఇస్తానా లేదా ఈ మీరు ఊహించుకుంటే తప్పదండి.
ఏది ఎట్లా?
మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడే తప్పదండి.
మీరు ఇప్పుడు అనింది అంటే ఏంటండి?
మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి.
గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు కూడా లేదా ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇట్లా మాట్లాడొచ్చు నాకు Sir, నేను చెప్తున్నా.
Today it is your duty to protect the law and order here, but you are talking about something.
ఎక్కడ ఏమి మీరు పులివెందులో ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
నిన్న మన గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు
సార్, సార్, ఉండలేండి
కాదు కాదు కాదు,
అర్థం లే.
సార్.
ఏ రాజకీయం
You are not
sir,
ఏమన్నా ఇది?
equivalent.
Sir, sir, ఒక్క
MP has
గతము
నిమిషం.
given
మాదిరిగా
సార్, ఒక్క నిమిషం.
ఏంటండి? ఇది మాట్లాడడానికి ఈరోజు మాతో గలాట పెట్టుకోవడానికి వచ్చారా?
సార్, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం.
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరంతా నేను చెప్తున్నాను,
ఏ కాదు కాదు,
సార్, ఒక్క
శాంతి
are we having a debate?
నిమిషం.
భద్రతలు బాగున్నాయి అంటున్నాము.
సార్, ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే,
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా yes, we are
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో, కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత
ఈరోజు ఎందుకు జరిగింది?
మీరు.